హాయ్ ఫ్రెండ్స్, కలికాలం అంటే ఇదేనేమో ఫ్రెండ్స్. చూడండి, ఈ ఉత్తెరల కాలమే పడదు ఫ్రెండ్స్, కానీ కాలం పడుతుంది. వెనకట మేము చిన్నప్పుడు ఉత్తెరల ఉరుములు మెరుపులు ఉండేవి, వర్షం కొట్టది, ఈ ఎద్దు మీద కొడితే ఆ ఎద్దు మీద పడుతుంది వర్షం, ఇటు నుంచి అటు పడదు, అటు నుంచి ఇటు పడది అని అనేటోళ్ళు పెద్దలు. పెద్దల మాట ఇగో చూడండి ఫ్రెండ్స్, తప్పింది. ఇక వర్షం అయితే ఈ సంవత్సరాలకు ఇప్పుడు పట్టింది వర్షం. దాదాపు నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఫ్రెండ్స్, ఈ ఉత్తర కార్తీలో వర్షం కొట్టిందన్న ముచ్చటే లేదు, కానీ ఈ ఏడు దంచి కొడుతుంది. అట్లుంటుంది ఉత్తర అంటే. మనం అన్నీ మన అందరము ఇది ప్రకృతికి విరుద్ధంగా పనులు చేస్తున్నాం కాబట్టి ఆ కాలం కూడా విరుద్ధంగానే మనకు సపోర్ట్ చేస్తుంది. ఆ విరుద్ధం పనులు బంద్ చేస్తే మనకు సపోర్ట్ అనేది కాలం కూడా నిర్ణయిస్తుంది. కాలాన్ని మించి మనం పనులు చేయకూడదు కదా ఫ్రెండ్స్. అందుకే ఎప్పుడు కానీ కాలమే కరెక్ట్ చెప్తుంది సమయం. మనం కాలాన్ని వృధా చేసి ఇవాళ చేసేది రేపు, రేపు చేసేది ఎల్లుండి, అట్లా చేస్తే ఇబ్బంది కదా ఫ్రెండ్స్. ప్రకృతికి మనం ఎవరం కాదు, ప్రకృతి మనకు అవసరం. ప్రకృతి మించి మనం ఏ పని చేయకూడదు, అది సృష్టి ధర్మం కాదు కదా ఫ్రెండ్స్. నచ్చితే లైక్ అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్.